నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ గురుభ్యో నమః. నిన్నటి కథలో అంబరీషుణ్ణి దూర్వాస మహర్షి తనకి ఆతిథ్యాన్ని ఇస్తానని చెప్పి పిలిచి అవమానించాడు అనేటువంటి కోపంతో శపించినటువంటి విషయాన్ని, ఆ తర్వాత వెంటనే మళ్ళీ తిరిగి శపించేటువంటి సందర్భంలో ఆ యొక్క విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని ప్రయోగించినటువంటి విషయాన్ని విన్నాం. ఆ సుదర్శన చక్రం బారి నుంచి కాపాడుకోవడానికి దూర్వాస మహర్షి అన్ని లోకాలు తిరిగి తిరిగి సాధ్యం కాకపోవడంతో సాక్షాత్తు వైకుంఠంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఆ విష్ణుమూర్తిని శరణు వేడాడు. చక్కటి స్వభావంతో స్వరూపంతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ విష్ణుమూర్తి దుర్వాస మహర్షిని చూసి, ఓ దుర్వాస, అంబరీషుడు విష్ణు భక్తుడు, ఆయన ఏ తప్పు చేయలేదు. ఆయన చెప్పిన శాస్త్రంలో చెప్పిన ప్రకారంగా శాస్త్ర విధిని అనుసరించి ఉపవాస వ్రతాన్ని చేస్తూ ఉన్నాడు. నువ్వు అనుష్ఠానానికి వెళ్ళి చాలాసేపు తిరిగి రాకపోతే దోషం లేకుండా నీరు మాత్రమే తాగాడు. అందుకు నువ్వు చాలా సంతోషించి ఆయనకు అనుమతి ఇవ్వాల్సింది. కానీ అలా కాకుండా ఆయనను శపించావు. ఆ శపించి ఎలా శపించావు? 10 తరాలకు సరిపోయేటట్టుగా శపించావు. అయితే ఇదంతా అంబరీషుడు కావాలని చేశాడా? చేయలేదు. సరే, నువ్వు శపించిన విషయం కూడా అంబరీషుడికి తెలియదు. ఎందుకోసం అంటే ఆ అంబరీషుడి స్థానంలో నేనే ఉండి నువ్వు ఇచ్చినటువంటి శాపాన్ని నేనే స్వీకరించాను. ఆ 10 శాపాల్ని నేనే స్వీకరించాను. ఆ 10 శాపాలు నువ్వు ఇచ్చినటువంటి శాపాలు దశావతారాలుగా నేను అవతారం దాల్చి రాక్షస సంహారం చేస్తాను. ఆ అవతారాల్ని నేనే స్వీకరిస్తున్నాను. ఆ శాపాల్ని అవతారాలుగా మార్చుకుంటున్నాను. ఈ విషయం అతనికి కూడా తెలియదు. అతని ద్వారా మాట్లాడించింది నేనే. అంబరీషుడికి ఈ విషయం ఏది తెలియదు. పోనీ అక్కడితో ఆగావా నువ్వు? లేదు. ఆ అంతటి శాపాన్ని ఇచ్చి కూడా మళ్ళీ ఒక శాపాన్ని ఇవ్వడానికి సిద్ధం అయ్యావు. అటువంటి సందర్భంలో నిన్ను నిలువరించడానికి కోసమే, నిన్ను ఆపేందుకోసమే నేను సుదర్శన చక్రాన్ని ప్రయోగం చేశాను. ఎందుకోసమంటే అప్పటికప్పుడు నేను ఆ శాపాన్ని నీకు తిప్పి పంపించగలను. శాపాన్ని మళ్ళీ నీకు ఆ వెంటనే నీ మీదకే ప్రయోగించగలను. కానీ బ్రాహ్మణుడి మాట, బ్రాహ్మణుడి నోటి నుంచి వచ్చినటువంటి మాట పొల్లు పోకూడదు, అది తప్పు కాకూడదు అనేటువంటి దానితో ఆ శాపాన్ని అంబరీషుడి రూపంలో ఉన్నటువంటి నేను భరించానయ్యా.
అంటే ఇక్కడ విష్ణుమూర్తి చెప్తున్నాడు, బ్రాహ్మణుడి యొక్క వాక్కును ఇంత జాగ్రత్తగా ప్రయోగించాలి అనేటువంటి విషయాన్ని విష్ణుమూర్తి చెప్తూ ఉన్నాడు. అంబరీషుడు ప్రయోగించినటువంటి ఆ శాపాన్ని వృధా కాకూడదు. దూర్వాస మహర్షి ప్రయోగించినటువంటి ఆ శాపాన్ని వృధా కాకూడదు. దుర్వాస మహర్షి యొక్క మాట వ్యర్థమైపోకూడదు, మాట అసత్యం అవ్వకూడదు అని సాక్షాత్ అంబరీషుడిలో విష్ణుమూర్తి శరీరంలో, అంబరీషుడి శరీరంలో విష్ణుమూర్తి వెళ్ళి ఆ శాపాన్ని తాను స్వీకరించాడు. అంటే ఈ మాటను బట్టి బ్రాహ్మణుడి యొక్క మాట ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని విష్ణుమూర్తి దూర్వాసుడితో చెప్తున్నాడు. ఓ దూర్వాస మహర్షి, నీ మాట వృధా పోకూడదు అని ఆ శాపాన్ని నేను తీసుకుని దశావతారాలు ఎత్తి రాక్షస సంహారం చేయబోతున్నాను. సరే, జరిగింది ఏదో జరిగింది, అది మంచిగే జరిగింది. అక్కడితో నువ్వు ఆగలేదు, మళ్ళీ శాపం ఇవ్వబోతూ ఉంటే దాన్ని ఆపేందుకోసం నేను సుదర్శన చక్రాన్ని ప్రయోగించాను. ఈ 10 అవతారాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎవరైతే తెలుసుకుంటారో దశావతారాలు, వాళ్ళకి చక్కటి పుణ్యప్రదం, వారికి అనుకున్నటువంటి వైకుంఠ సాయుధ్యం కలుగుతుంది అని ఆ విష్ణుమూర్తి ఆ దుర్వాస మహర్షికి ఆ శాపంలో నుంచి కూడా ఒక వరాన్ని ఇచ్చి, ఓ అంబరీష్, ఓ దుర్వాస మహర్షి, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఆ యొక్క నీ ఏదైతే ఉన్నదో ఎక్కడి నుంచి అయితే వచ్చావు నువ్వు అంబరీషుడి దగ్గరికి, అంబరీషుడు గొప్పగా భక్తుడు, గొప్ప భక్తుడు, గొప్ప వ్రతాన్ని చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన్ని శాపం మళ్ళీ ఒక శాపం నువ్వు కూడా ఇవ్వకుండా ఆపేందుకోసమే సుదర్శన చక్రాన్ని ప్రయోగించాను అని ఆ విష్ణుమూర్తి దుర్వాస మహర్షితో చెప్పాడు. అక్కడికి దుర్వాస మహర్షి ఆ మాట విన్నాడు. ఇక్కడితో మనకి కార్తీక పురాణంలో 26వ అధ్యాయం సమాప్తమైంది. ఓం స్వస్తి.